హాయ్ హలో అండి, welcome back to Dili blogs channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియోలో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటా అని అనుకుంటున్నారా? రవ్వతో cake అయితే ప్రిపేర్ చేశాను ఇంట్లోనే. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అయితే ఒక 10 రూపీస్ మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ మిల్క్ని అయితే తీసుకొని ఇక్కడైతే ప్రీ హీట్ చేసుకుంటున్నాను. ఇది హీట్ చేసుకున్నాక చల్లారి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ అయితే ఇక్కడ నేను బొంబాయి రవ్వనైతే తీసుకుంటున్నాను. మీరైతే ఒక మెజరింగ్కి ఒక బౌల్ని అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. సో ఇలా మిక్సింగ్ బౌల్ అయితే వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఫైన్ పౌడర్ లాగా అయితే ఇది రావాలి. చూసారా, ఈ విధంగా అయితే పౌడర్ లాగా వచ్చిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి అయితే ఇదంతా కూడా సపరేట్ చేసేసుకోండి. సో ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా వచ్చిన తర్వాత అదే బౌల్తో మనం దేంతో అయితే రవ్వను తీసుకున్నామో అదే బౌల్లో 1 కప్ ఆఫ్ షుగర్ని కూడా ఈ విధంగా మిక్సింగ్ జార్లో అయితే వేసుకొని దీన్ని కూడా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకుందాం. చూసారా, ఈ విధంగా అయితే షుగర్ని పౌడర్ లాగా చేసుకొని మెత్తగా అయితే సో మనకి cake తింటున్నప్పుడు మనకి తగులుతూ ఉండదు, సో బాగుంటుందన్నమాట. సో బొంబాయి రవ్వలో ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పులో కాల్చి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అదైతే 1 కప్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండలేమీ లేకుండా మొత్తం అంతా కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలిపిని ఒక్క హాఫ్ అన్ అవర్ అన్న ఇది నానాలి. సో ఈ విధంగా అయితే మూత పెట్టేసుకొని అరగంట వరకు పాలల్లో మన Ravva అనేది మెత్తగా నానేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోండి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగా అయితే నానిపోయింది. మీరు చేత్తో పట్టుకుని ప్రెస్ చేస్తే మనకి తెలుస్తుందన్నమాట. గట్టిగా ఉంది అంటే ఇంకా కొంచెం నానాలని. ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. సో ఇందులోనే హాఫ్ కప్పు మనం దేంతో అయితే తీసుకున్నామో హాఫ్ కప్పు మైదాని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలాగే షుగర్ని కూడా మనం మిక్సీ పట్టాం కదా, అది కూడా వేసేసుకొని baking సోడా అలాగే baking పౌడర్ ఈ రెండు కూడా సపరేట్ సపరేట్ అండి. రెండు కూడా ఖచ్చితంగా అయితే మనం వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇదే డైరెక్షన్లో అయితే మీరు ప్రెస్ చేసుకోండి. ఎప్పుడు కూడా మనం బేక్ చేస్తున్నప్పుడు కేక్స్ ఎప్పుడు ఒకే డైరెక్షన్లో అయితే మనము బేక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే అదే కప్పులో హాఫ్ అయితే ఇక్కడ కర్డ్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే కర్డ్ని తీసుకొని అదే హాఫ్ కప్తో ఆయిల్ని కూడా వేసుకోండి. ఇక్కడైతే ఫ్రీడమ్ ఆయిల్ని మాత్రమే యూజ్ చేయాలి. సో మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. సో ఫ్రీడమ్ ఆయిల్ని మాత్రమే ప్రిఫర్ చేయండి. నేను ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా అయితే మిక్స్ చేసుకొని మనకి పేస్ట్రీ మొత్తం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అలాగే ఇందులో వెనిగర్ ఎసెన్స్ ఉంటే మీరు అదన్నా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు. సో నేనైతే ఇక్కడ ఇలాచీని అయితే వేస్తున్నాను, మీరు మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇలా వేస్తున్నా. నెక్స్ట్ ఇలా ఒక cake బేక్ చేసుకోవడానికి బేక్ది మీ దగ్గర అది ఉంటే దాన్నన్నా యూజ్ చేయొచ్చు. నేనైతే ఈ గిన్నెలో అయితే చేస్తున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ని అలాగే కొంచెం మైదాని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మొత్తాన్ని మన పేస్ట్రీ మొత్తాన్ని ఇందులో వేసేసి జస్ట్ ఒక 2-3 టైమ్స్ అయితే ట్యాప్ చేయండి. ఏమైనా బెలూన్స్ ఏమన్నా ఉంటే అవి పోతాయి. నెక్స్ట్ ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి డెకరేషన్ కోసం. నేనైతే బాదం అలాగే కాజు అయితే చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసి పైన అయితే డెకర్ కింద అయితే నేను వేసాను. సో నెక్స్ట్ ఏంటంటే ఇలా కుక్కర్ టైప్ ఏమన్నా మనం పేస్ట్రీది పెట్టేలాగా ఈ విధంగా అయితే పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల స్టాండ్ని కూడా పెట్టేసి మూత పెట్టి కొంచెం ప్రీహీట్ అయితే చేయండి ఒక 5 మినిట్స్. తర్వాత ఈ పేస్ట్రీ దీన్ని కూడా పెట్టేసి గాలంతా బయటికి పోకుండా మొత్తం మూతతో మొత్తం కవర్ చేసేయండి. సో గాలి ఏమన్నా బయటకు వెళ్ళకుండా ఉండేలాగా ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే పెట్టండి. సో మిడిల్ మిడిల్లో చెక్ చేసుకుంటూ ఉండండి, కింద మాడిపోకుండా ఉంటుంది. సో నేనైతే ఒక 45 మినిట్స్ తర్వాత అయితే వెళ్ళి చూసాను, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. చూసారా, నైఫ్తో నేను టెస్ట్ చేసి చూసాను, అస్సలు అంటుకోలేదు. ఈ విధంగా అయితే బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీయండి. ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా వేసి చూసారా, కింద కూడా అస్సలు ఏం మాడలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. లుకింగ్ అయితే చాలా బాగుంది, ఒక్కసారి మీరే చూడండి. చూసారా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు తిరిగేసి కూడా చూద్దాము. భలే ఉంది కదా. రవ్వతో cake చేయడం నేను కూడా ఇదే ఫస్ట్ టైము. సక్సెస్ అయితే మామూలుగా అవ్వలేదు. ఎలా వస్తుందా అని అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఎప్పుడు ఎగ్స్తోనైనా ఈ ఒక్కసారి రవ్వతో కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు టేస్ట్ ఇంత బాగుంటుంది, ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని. సో యా, మీరు కూడా ఒక్కసారి ఇది ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా ఎలా అనిపించింది, చాలా ఈజీగా ఉంది కదా. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.